అహ్మదాబాద్లో ఘోర ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించిన అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ లభ్యమైంది. బీజే మెడికల్ కళాశాల హాస్టల్ భవనంపైన దీన్ని స్వాధీనం చేసుకున్నట్లు air craft accident investigation bureau వెల్లడించింది. ప్రమాద ఘటనపై ముమ్మర దర్యాప్తు జరుగుతోందని పేర్కొంది. జాతీయ దర్యాప్తు సంస్థ, ఇతర ఏజెన్సీలు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టాయి. ఫోరెన్సిక్ బృందాలు ఆధారాలు సేకరించాయి.
విమాన ప్రమాదానికి కారణాలు తెలుసుకోవడంలో కీలకమైన బ్లాక్ బాక్స్ ఘటనా స్థలంలో దొరికింది. 27 గంటలుగా తీవ్రంగా గాలిస్తూ ఉండగా బీజే మెడికల్ కళాశాల భవనంపై బ్లాక్ బాక్స్ లభ్యమైనట్టు అధికారులు తెలిపారు. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ పరిధిలోని aircraft accident investigation bureau AAIB అధికారులు బ్లాక్ బాక్స్ను గుర్తించారు. బ్లాక్ బాక్సును వెతికేందుకు గుజరాత్కు చెందిన 40 మంది సిబ్బంది వారికి సాయం చేశారు. బ్లాక్ బాక్సును విశ్లేషిస్తే ప్రమాద కారణాలపై కీలక సమాచారం తెలిసే అవకాశముందని అధికారులు వెల్లడించారు. బ్లాక్ బాక్స్ అని పేరున్నప్పటికీ అది నారింజ రంగులో ఉంటుంది. దీన్ని ఉక్కు, టైటానియం వంటి అత్యంత మన్నికైన పదార్థాలతో తయారు చేస్తారు. ప్రతి కమర్షియల్ విమానంలో 2 బ్లాక్ బాక్సులు ఉంటాయి. అందులో ఒకటి ఫ్లైట్ డేటా, మరొకటి కాక్పిట్ వాయిస్ రికార్డ్ చేస్తాయి. ప్రమాద సమయంలో పైలట్లు మాట్లాడుకున్న విషయాలన్నీ అందులో రికార్డవుతాయి. ప్రమాదాలు జరిగినప్పుడు బ్లాక్ బాక్స్లోని డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ను డీకోడ్ చేస్తారు. దీంతో ప్రమాదానికి గల కారణాలు తెలుస్తాయి. డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ని బ్లాక్ బాక్స్ అంటారని అధికారులు తెలిపారు. బ్లాక్ బాక్స్లో విమాన వేగం, ప్రయాణిస్తున్న ఎత్తు, ఇంజన్ పనితీరు, కాక్పిట్ ఆడియో వంటి కీలకమైన సమాచారం ఉంటుంది. పైలట్లు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మధ్య కమ్యూనికేషన్లు కూడా ఇందులో ఉంటాయి. తీవ్రమైన ఉష్ణోగ్రతలతో పాటు నీటి ప్రభావాన్ని తట్టుకునేలా దీన్ని తయారు చేస్తారు. విపత్కర పరిస్థితుల్లో కూడా కీలకమైన డేటా ధ్వంసం కాకుండా ఉంటుంది. మరోవైపు ఎయిరిండియా విమానం కూలిన ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఘటనా స్థలాన్ని జాతీయ దర్యాప్తు బృందం ఎన్ఐఏ సహా ఇతర ఏజెన్సీలు పరిశీలించాయి. స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నాయి. విమానం కూలిన బీజే మెడికల్ హాస్టల్ భవనాన్ని ఫోరెన్సిక్ బృందాలు సందర్శించి విమాన ప్రమాదానికి సంబంధించి కీలక ఆధారాలు సేకరించాయి. గుజరాత్ యాంటీ టెర్రర్ స్క్వాడ్ విమాన శిథిలాల్లో డిజిటల్ వీడియో రికార్డర్ను స్వాధీనం చేసుకుంది. అది హాస్టల్లోని సీసీటీవీ కెమెరాలకు సంబంధించిందని అక్కడి దృశ్యాలు అందులో రికార్డయ్యాయి.